నమస్తే, welcome to Y News. Hero Nara Rohit తాజా చిత్రం సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర యూనిట్ రాజమండ్రిలో సందడి చేశారు. హీరోయిన్లు శ్రీదేవి, వీటి వఘాన్తో కలిసి హీరో నారా రోహిత్ మీడియాతో మాట్లాడారు. ఈ నెల 27 వినాయక చవితి రోజు విడుదల కానున్న ఈ చిత్రం సుందరకాండ మూవీ కామెడీ ఎంటర్టైనర్ గా ఉంటుందని తెలిపారు. రాజకీయాల్లోకి రావాలనుకుంటే వస్తానని హీరో నారా రోహిత్ అన్నారు. బాలకృష్ణ సినిమాలో రీమేక్ చేసే అవకాశం వస్తే భైరవ ద్వీపం సినిమా తనకు ఇష్టమని నారా రోహిత్ అన్నారు.
సో సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా నిన్న వైజాగ్ లో ప్రమోషన్స్ చేసుకొని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీం అందరం. సో నారా రోహిత్ గారు, శ్రీదేవి గారు అండ్ వీక్లీ. సో మేమందరం సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో రాజమండ్రికి వచ్చాం. అండ్ మా మూవీ 27th, August 27th Vinayaka Chavithi రోజు రిలీజ్ చేస్తున్నామండి. So movie complete family entertainer గా, చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్ గా అని కూడా చెప్పొచ్చు. సో చాలా బాగా వచ్చింది. అండ్ చాలా మంది సీనియర్ ఆర్టిస్ట్ మూవీలో నటించడం జరిగింది. నరేష్ గారు, వాసు గారు, అలాగే సత్య, అభినవ్ అండ్ కెమెరామ్యాన్ వచ్చేసి ప్రవీష్. తను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చాలా మంచి సినిమా చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలర్ అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ 27వ తారీఖున థియేటర్స్ చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు సంతోష్ అండి. ఈ మూవీకి ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నాను.
ఏం సంబంధం లేదు. టైటిల్ ఒకటి ఏంటంటే సుందరకాండ అంటే ఒక అందమైన కథ, డైరెక్ట్ ట్రాన్స్లేషన్. అందుకని ఈ కథకి కరెక్ట్గా ఉంటుందని మంచి తీసుకోవాలి. ఓకే. అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున ఆగస్ట్ 27 రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి family and love story. So family అంతా హ్యాపీగా వెళ్ళి ఒక 2 అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్ గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్. అండ్ అలాగే శ్రీదేవి గారు, వీర్తి చేస్తున్నారు. అలాగే నరేష్ గారు రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్ గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్ గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా పండుగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు అందరు చూస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి ఇవాళ వచ్చిన దానికి. సుందరకాండ 27th of August Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్ లో. యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్ తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని నమ్మకం ఉంది. డెఫినెట్ గా ఆడియన్స్ కి చూసి నచ్చాలి. పాజిటివ్ గానే ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్ లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we are waiting for positive results also. So మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా thanks. And తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది, సుందరకాండ. సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మళ్ళీ స్క్రీన్ లో నన్ను చూడాలి. ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చేయాలని ఉంది. I'm hoping and praying everything works out. మా టీమ్ కి చాలా చాలా thanks. First my co actors Rohit గారు, వీసీ, అండ్ then చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు. నరేష్ గారు, వాసుకి గారు, సునైనా గారు, సత్య గారు, అభినవ్ గారు, ఇలా చాలా మంది ఉన్నారు. అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో. ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో. So I'm very happy to have worked with them. And మా డైరెక్టర్ వెంకటేష్ గారు, and first film, but I would like to thank him, ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆయన నరేషన్ లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో దానికి I'm very happy. And మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు, ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారు, రిలీజ్ కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్ కి దగ్గర తీసుకెళ్తున్నారు, మంచి రీచ్ ఇస్తున్నారు. So thank you so much Santosh గారు. అండ్ ఇంకా కొన్ని రోజులే ఉంది సినిమా రిలీజ్ కి. సో అందరూ వెయిటింగ్. తప్పకుండా మీ అందరికి ట్రైలర్ నచ్చుతుంది అని అనుకుంటున్నాము. అండ్ సాంగ్స్ కూడా, ప్రతి సాంగ్ చాలా మంచి సాంగ్. లియాన్ జేమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్. చాలా న్యాచురల్ గా, చాలా ఇయర్స్ కి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ప్రతి song, situational songs. So we really enjoyed doing the songs also. And మా సినిమాటోగ్రాఫర్ ప్రదీష్ గారు, మీరు పోస్టర్స్ చూసినా కానీ ట్రైలర్ చూసినా తెలుస్తుంది, చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐస్ కి చూడడానికి. సో అంత మంచిగా డిఓపి గారు చేశారు. So I thank him also. Entire team of సుందరకాండకి thank you. So definite గా మీరు అందరూ సినిమా థియేటర్ లో చూసి ఎంజాయ్ చేయాలి.